ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతే రామానుజాయ నమః. రోహిణి గారికి భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి మా వారికి దాసోహం తెలియజేసుకుంటూ కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించిన పెరుమాళ్ తిరుమొజిలోని మొదల్ పదికంలోని 9వ పాసురం. தூராத மனக்காதல் தொண்டர் தங்கள் குஷாம் குஷமி திருப்புகழ்கள் பலவும் பாடி ஆராத மனக்களிப்போது அழுத கண்ணீர் மழை சோரா நினைந்து உருகியேத்தி நாளும் சீராரந்த மொழவு ஓசை பறவை காட்டும் திருவரங்கத்து அரவணையில் பள்ளி கொள்ளும் போராழி அம்மானை கண்டு துள்ளி பூதலத்தில் ఎన్నుకులో పురళు నాళే. ఈ పాసురంలో కులశేఖర పెరుమాళ్ పెరుమాళ్ల యొక్క స్వరూప రూప గుణ విభూతి చేష్టితలు కలిగిన పెరుమాళ్ల యొక్క తిరునామాలను తలుస్తూ ఎవరైతే సప్తమైపోతూ ఉంటారో వారి పాదధూళి నా శిరస్సును ఎప్పుడు ధరిస్తానా అని ఆశపడుతున్నారు ఈ పాసురంలో. ఎవరైతే ఆనందం పారవస్యంతో నృత్యం చేస్తారో వారి తిరువడి సంబంధం కలిగిన ప్రదేశంలో ఎప్పుడు పొర్లుతానా అని ఆశపడుతున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ పాసురంలో. ఎవరైతే పెరుమాళ్ల నామం వినగానే నాట్యం చేస్తూ ఉంటారో ఆ ప్రదేశంలో ఆ భూమిలో నేను ఎప్పుడు పురలు నాళే పొర్లుతానో ఆ రోజు ఎప్పుడో కదా అని ఆశపడుతున్నారు. ఇలా ఎవరైనా ఉన్నారా అంటే ఉద్దవర్, పరమాచార్యులైన ఆళవందార్ స్తోత్రరత్నంలో, ప్రహ్లాదాళ్వాన్, శ్రీసుఖర్ వీళ్ళందరూ భాగవత ధూళికి ఆశపడిన వారే. అలా కండు తుళ్ళి పూదలిత్తిల్ ఎన్నుకొలో పురుళునాలే అని ఆశపడుతున్నారు కులశేఖర పెరుమాళ్. తూరాద మనక్కాదల్ పెరువాళ్ల వైభవం ఎంత అనుభవించినా తృప్తి తీరదు వారికి. ఎవరికి? తొండర్ భాగవతోత్తములకి. అలాంటి శ్రీ వైష్ణవ గోష్ఠితో కుషాం కుషమి అలాంటి భాగవత గోష్ఠితో కలిసి తిరుప్పుగళ్కళ్ గుణాలు కలిగిన తిరునామాలు పలవం పాడి అనేకములు పాడి అంటే నామ సంకీర్తన చెయ్యగా ఆరాధ మనక్కళిపోడు తృప్తి తీరక అశుత కన్నీర్ ఆనంద బాష్పాలు రావాలి. ఎలా? 2-3 చుక్కలు కాదు, మషై సోర వర్షము వలె నేత్రాల నుండి ఆనంద బాష్పాలు రావాలి. నేనైందు ఉరిగి ఏత్తి అంటూ ఆనందంగా స్తోత్రం చేయడం.
నాళుం ఎప్పుడూ నిత్యం సీరారంద మజవు ఓసై పరమై కాట్టు ఐశ్వర్య సూచకమైన వాద్యఘోష. ఆ ఘోష ఎలా ఉంటుంది? పరవై సముద్రము వలె ఘోష వలె. ఎలాంటి ఎక్కడా ఇంత అద్భుతమైన దివ్యదేశం? తిరువరంగత్తు తిరువరంగంలో అరవణయిల్ ఆదిశేషుని మీద పళ్ళి కొళ్ళుం పడుకొని ఉన్న పోరాజి అమ్మానై యుద్ధం చేయడానికిగా సిద్ధంగా ఉంటారట చక్రతాళ్వాన్. ప్రయోగ చక్రంతో ఉన్న పెరుమాళ్ళు కండు సేవించగా తుళ్ళి ఆనందంతో నృత్యం చేయడం. అలా ఎవరైతే పెరుమాళ్ల నామ సంకీర్తన చేస్తూ నృత్యం చేస్తూ ఉంటారో పోదలతిల్ ఆ భూమి మీద ఎన్నుకలో ఎప్పుడు కదా పురలు నాళే పొర్లుతాను అంటూ ఆ రోజు ఎప్పుడో కదా అని ఆశపడుతున్నారు కులశేఖర పెరుమాళ్ళు. ఎవరు వారు? రాజా. సింహాసనంలో కూర్చోవాలని ఆశ లేదు, భక్తుల శ్రీపాద ధూళిలో దొర్లాలని ఆశపడుతున్నారు. పదోపాశ్రం. వన్ పెరువానగం ఉయ్య అమరర్ ఉయ్య మண்ணுయ్య மண்ணுலகில் மனிசர் உய்யா துன்பை முகித்துயர் அகலா அயர்வு ஒன்றில்லா சுகம் வளரா அகமகிழும் தொண்டர் வாழா அன்பொடு தென் திசை நோக்கிப் பள்ளி கொள்ளும் அணியரங்கன் திருமுத்தத்து அடியார் தங்கள் இன்புமிகு பெருங்குஷவு కండు యాனும் ఇసైందు ఉడనే ఎండ్రుకొలో ఇరుక్కు నాళే. ఈ పాసురంలో నిత్యం పెరియ పెరుమాళ్ళని అనుభవించే ఆ భాగవత గోష్ఠిలో నేను ఎప్పుడు చేరుతానో కదా అని ఆ భాగవత గోష్ఠిలో చేరి ఎప్పుడు అనుభవిస్తానో కదా అని ఆశపడుతున్నారు కులశేఖర పెరుమాళ్. వన్ పెరువానగం ఉయ్య సత్యలోకం. పెరువానగం ఎలాంటి సత్యలోకం? వన్ బలమైన లోకం, పెరువానగం గొప్ప లోకం. ఏ లోకం? సత్యలోకం. కనుక వన్ పెరుం అలా సత్యలోకంలో ఉండే వారంతా ఉయ్య ఉజ్జీవించేలా, అమరర్ ఉయ్య దేవతలు అంతా ఉజ్జీవించేలా. ఏ పైలోకమేనా ఉజ్జీవించేది? కింద లోకంలో ఉజ్జీవన లేదా? మన్నుయ్య భూలోకం అంతా ఉజ్జీవించేలాగా మన్నులగిల్ మణిసర్ ఉయ్య భూలోకంలో ఉండే మనుష్యులు అంతా ఉజ్జీవించేలా. ఇంతకీ ఏమిటి ఉజ్జీవనం అంటే? పెరుమాళ్లను అనుభవిస్తేనే కదా ఉజ్జీవనం. తున్బుమిగు తుయ్యర్ అగల కర్మ పాపం దుఃఖం కర్మ ఆచరించడం వలన పాపాలు, కర్మ వలనే కదా మనకు ఈ జననం వచ్చింది. ఆ జన్మ ఎత్తాము అంటే పాపాలు చేస్తూ ఉంటాం. ఆ పాపాల వలన అనేక దుఃఖాలు వస్తూ ఉంటాయి. అయర్వు ఒండిల్లా, ఆ దుఃఖాలు అన్నీ పోయేలాగా చుగం వళరా సుఖము. ఎలాంటి సుఖము? దుఃఖము కలవని సుఖము, కొంచెము కూడా దుఃఖము లేని సుఖము. అంటే ఆ పెరుమాళ్ళు అనుభవించడమే కదా. అగమ కిజుం, అలా పెరుమాళ్ల యొక్క స్వరూప రూప గుణ విభూతి చేష్టితలను అనుభవిస్తూ దుఃఖమే కలగని సుఖమును అనుభవిస్తూ తొండర్వాష భాగవతోత్తములు ఆనందంగా వేంచేసి ఉంటారు. అన్బడు తెం తిసై నొక్కి ఎలా వేంచేసి ఉంటారు? పెరియ పెరుమాళ్ళు దక్షిణ దిక్కున లంకను పరిపాలిస్తున్న విభీషణ్ణి అనుగ్రహిస్తూ. ఇప్పుడు ఈ పాసురం మొత్తం పెరియ పెరుమాళ్ళ గురించే. ఇప్పటి పెరుమాళ్ళ బ్రహ్మగారు ప్రార్థించగా ప్రణవాకార విమానంలో వేంచేశారు పెరుమాళ్ళు. అలా ప్రేమతో దక్షిణ దిక్కును అనుగ్రహించిన పెరుమాళ్ళు ఎలా వెంచేసి ఉన్నారు? పళ్ళి కొళ్ళుం సైన తిరుక్కోళంలో వెంచేసి ఉన్నారు. ఓ దక్షిణ దిక్కున ప్రేమతో సైన తిరుక్కోళంలో అనుగ్రహిస్తూ ఉన్నవారు ఎక్కడ వెంచేసి ఉన్నారు? అని అరంగన్ శ్రీరంగనాథుడు. తిరుముత్తత్తు అమదుప్పారై అంటారు. పరాశర భట్టర్ స్పర్శ చేస్తేనే పెరియ పెరుమాళ్ను ఆరగిస్తారు. అలా అముదుప్పారైకు దగ్గరగా భాగవత గోష్ఠితో కూడి పెరియ పెరుమాళ్లను ఎప్పుడూ అనుభవిస్తానో కదా అని ఆశపడుతున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ పదోపాశ్రంలో.
ఎన్ రాణి రామానుజదాసి.